ఈ రోజుల్లో మనము మంచి చేసినా చెడే ఎదురవుతుందండి. ఎవరికైనా పొరపాటున మంచి చేసామనుకోండి, దాన్ని చెడుగా తీసుకుంటూ ఉంటున్నారు. అలానే యూట్యూబ్ విషయానికి వస్తే కనుక ఫేక్ థంబ్నెయిల్కి ఫేక్ వీడియోస్కున్నంత రెస్పాన్స్ అలాగే జెన్యూన్కి లేకుండా పోయిందండి. అలా అయితే ఉంది. ఇంకా పిల్లల విషయానికి వస్తే ఆడపిల్లలు కదా అని మనము పదే పదే వాళ్ళని కేర్ఫుల్గా చూసినా కానీ బయట వాళ్ళు ఒక చిన్న విషయంలో పొరపాటు వచ్చినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఇలా అయితే ఉంటారు జనాలు. ఎప్పుడూ ఎదుటి మనిషిలో ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉంటారండి. అలా అయితే ఉంటుంది. ఎందుకో తెలియదు కానీ మనలో ఎన్ని తప్పులున్నా వాళ్ళలో ఎన్ని తప్పులున్నా కానీ ఎదుటివారిలో ఒక చిన్న తప్పును పట్టుకుని ఎందుకు అలా చేసావు అనేవాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇక్కడైతే ఏమై ఏమైందంటే కనుక మీరు ఫస్ట్లో చూసారు కదండి బైకు. ఆ బైక్ అయితే మాది కాదండి, మా ఆయన గారు వాళ్ళు బంధువుల అబ్బాయిది. అయితే మా ఊరికి అబ్బాయి అయితే మ్యారేజ్ అయింది. వాళ్ళ వైఫ్ని తీసుకుని ఇక్కడ రెంట్కి అయితే వచ్చారు. రెంట్కి వచ్చి ఏదో చిన్న ప్రాబ్లం ఉండి సీట్ ఇప్పిమని నన్ను అడిగారు వేరే వాళ్ళ దగ్గర. డైలీ సీట్ అండి. ఒక ఇరవై వేలు ఇప్పించు అంటే నేను, అంటే వాళ్ళు రెంట్కి వచ్చారు కదా ఎందుకులే రిస్క్ అని నేను ఇప్పినన్నాను. కానీ చాలా బాధపడిందండి అలా ఆవిడొచ్చి, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య అలా ఇలా అని బ్రతిమలాడితే సర్లే అయితే మంచిగా కట్టుకుంటారు కదా అని ఇప్పించాను. ఇప్పించిన ఒక నెల రోజులకి ఏం చేశారంటే ఇద్దరు గొడవాడుకుని వాళ్ళు ఈ ఊరికి రెంట్కి వచ్చారు కదా, ఏమైంది వాళ్ళు సొంత ఊరికి వెళ్ళిపోయారు. తీరా నేను అప్పు ఇచ్చిన ఆయన దగ్గర పదివేలు మాత్రం కట్టారంట, ఇంకా పదివేలు కట్టాలంట. అలా అయితే ఉండిపోయింది. ఆ అబ్బాయి వచ్చి రోజు నన్ను అడిగేవాడు, నువ్వే ఇప్పించావు, నీ మాటను బట్టే నేను ఇచ్చాను, మీ బంధువులని తెలిసి అని చెప్తూ ఉంటే ఏం చేయాలి ఇంకా మనమా, మనకే బోల్డు చీటీలు ఉంటాయి. అలాంటప్పుడు వేరే వాళ్ళ చీటీలు కట్టడం అనేది చాలా ప్రాబ్లం ఉంటుంది కదా అండి. ఇంకేమైందంటే వాళ్ళ ఇంటి దగ్గర అబ్బాయి అయితే సామానం అంతా పట్టుకెళ్ళిపోయాడు కానీ బైక్ ఉంచేశాడు. ఇంకా అబ్బాయిని అడిగి నువ్వు ఈ చీటీ డబ్బులు కట్టేంత వరకు బైక్ మా ఇంటి దగ్గర ఉంచుకుంటానని అదైతే ఇంటికి తీసుకొచ్చి పెట్టానండి. చూడండి, ఏదైనా మంచి చేసామా అంటే ఆ మంచిని మర్చిపోయి చెడు ఎదురవుతుందంటే ఇదేనేమో. చివరికి అలా అలా ఆవిడ్ని అంటే మా ఆ అబ్బాయి అలా వైపునైతే నేను అడిగానమ్మా ఇలాగా డబ్బులు తీసుకున్నా ఇచ్చే అనేసి అడిగితే అమ్మాయి ఎన్ని మాటలు అన్నదండి నన్ను. ఏ నువ్వు నాకు కానీ ఇచ్చావా, అబ్బాయి నాకేమైనా మీ బంధువుల అబ్బాయే కదా, నాకేమైనా చీటీ తీసుకుని నాకు నగలు చేయించాడా అనేసి తిరిగి నన్ను చాలా మాటలనిందండి. చూడండి, ఇప్పుడు ఆ అమ్మాయి నాతో మాట్లాడట్లేదు. ఏమనిందో తెలుసా, మా ఊరికి రా నీ పని ఎలా ఉంటుందో చూద్దు అనేసి అన్నది. చీటు తీసుకునేటప్పుడు ఇప్పించమనేటప్పుడు ఎంత మంచిగా మాట్లాడిందో. అత్తయ్య చాలా కష్టంలో ఉన్నాను, ఇప్పియాలి, లేకపోతే ఏం చేయాలో తెలియట్లేదు, అవతల వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారని. తీరా ఇప్పించిన తర్వాత ఇలా రివర్స్ అయ్యి నన్నే చాలా మాటలనింది. చివరికి ఇంకా నయము మొత్తం సామాను పట్టుకెళ్ళిపోయారు. ఈ స్కూ ఈ బైక్ కూడా లేకుంటే ఇంకా పదివేలు నేను కట్టాల్సొచ్చేది. ఇలా ఉందండి. ఎవ్వరికీ కూడా ఈ రోజుల్లో నమ్మడానికి వీల్లేదు. నేను పదే పదే పడిపోతున్నా కానీ మళ్ళీ మళ్ళీ ఎవరైనా కొంచెం జాలిగా మాట్లాడితే ఇలాగే నేను అయిపోతానండి. అలా ఉంటది నా పరిస్థితి. ఎందుకొచ్చిన పని? మనకి చేతనైతే సహాయం చేయడం, లేకుంటే నోరు మూసుకొని ఉండడం తప్ప ఈ రోజుల్లో ఎవ్వరి విషయంలో కూడా మన తలదూర్చం అనేది మంచిది కాదు అనేది నేను ఈ విషయం ద్వారా తెలుసుకున్నా కానీ మళ్ళీ అదే నాకు జరుగుతూనే ఉంది. మీరైతే గనక తెలుసుకుంటారేమో అనేసి ఈ విషయం అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇకపోతే గనక మా పిల్లల జుట్లు చూశారు కదండి. ఇంకా మా చిన్న పాప జుట్టు వచ్చేసి అయితే గనక ఇంకా కొబ్బరి పీస్ లెక్క ఉంటుంది, ఉంగరాల జుట్టు అంటారు కదా, అలా ఉంటుంది. ఎన్నిసార్లు జడ వేసినా కానీ ఈ ఎదర ఉండే బేబీ హెయిర్ అయితే కనుక పైకి ఇలా లేచిపోతూ ఉంటుంది. దాన్ని చూసి నేను జడ వేసినా కానీ ఊళ్ళో వాళ్ళు ఎవరైనా ఒక్కోసారి అమ్మాయి తల చరిగిపోయిందనుకో, ఏమి అమ్మ ఏం చేస్తుంది, ఏదో ఇంట్లో పెద్ద జాబ్ చేసేటట్లు మీకు జడైనా వేయదు, ఎప్పుడు మంచి బట్టలే వేయదు అనేసి ఇలా అంటూ ఉంటారండి. అసలు ఏంటో మనుషులు తెలీదు. వాళ్ళు ఇంట్లో ప్రాబ్లమ్స్ వాళ్ళు చూసుకోకుండా ఎదుటి వాళ్ళు ఏదైనా లోపం వెతుకుదామా, ఎదుటి వారిని ఎప్పుడుకైనా అంటూ ఉందామా అని ఆలోచిస్తూ ఉంటారు. మా పిల్లల విషయానికి వచ్చి చాలామంది ఇలానే అంటారు. ఏంటంటే ఇక్కడ మేము ముగ్గురు ఆడవాళ్ళమండి. ముగ్గురికి కొబ్బరి నూనె అనేది మాకు కంపల్సరీ. పిల్లలకి నేను ఆ చిన్న టెన్ రూపీస్ పారాసిటాయిల్ అయితే వాడతాం కదా, అది మంచిగా పడుతుందనేసి నేను అదే తీసుకుంటాను, అదే వాడతాం. మా పెద్ద పాపకు ఒక కొబ్బరి నూనె డబ్బా, మా చిన్న పాపకు ఒకటి కంపల్సరీ పడుతుంది. వాళ్ళకి ఏదైనా మిగిలించి కొంచెం ఆయిల్ ఉంటే నేను తలకు పెట్టుకుంటాను. కొంచెం ఎప్పుడైనా నూనె పెట్టుకోకుండా ఉంటే ఇలా అంటూ ఉంటారు. ఎందుకంటారో తెలీదు. వాళ్ళు పని వాళ్ళు చూసుకోరండి. ఎప్పుడు ఎదుటి వారిని ఏదో ఒకటి అనడమే ఇంకా పని కింద పెట్టుకుంటూ ఉంటారు. ఏదో మారేడు తల్లిలాగా మన పిల్లలు మనం చూసుకోమండి. అన్నీ మనకొచ్చి వాళ్ళే చేసి పెట్టినట్టు, ఇది చిరిగిపోయింది వేసుకున్నావేంటి, మీ అమ్మ బయటోళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళే కుడతాదా, మీది కుట్టదా అని పిల్లల దగ్గర ఇలా అంటూ ఉంటారు. ఎప్పుడు చిరాగ్గానే ఉంటావు అని లేనిపోని మాటలు అంటూ ఉంటారు. ఏంటో ఈ మనుషుల మాటలు పట్టించుకుంటే మనిషి అయితే బ్రతకలేరు. కాబట్టి నా మట్టుకైతే పట్టించుకోకపోవడమే మంచిది. ఒక్కొక్కసారి సీరియస్ అయిపోతూ ఉంటానండి నేను తొందరగాను. ఏమైనా వాళ్ళలో తప్పులు ఉండించుకుని మనల్ని అంటూ ఉంటే బాధ కలగదా? ఒక్కోసారి నేను సీరియస్ అయిపోతూ ఉంటే ఏమంటారంటే, ఏమైనా అంటే చాలు గొడవ గొడవాడేస్తుంది, ఎంత కోపమో అనేసి ఇలాంటి పేర్లు పెడుతూ ఉంటారు. అందుకే నిజంగా మనుషులతో మాట్లాడే కంటే ఇంట్లో ఉండడం మంచిదనేసి నేను ఎక్కువగా ఇంట్లో ఉండడమే ఇంకా ఈ మధ్యన అయితే చేస్తూ ఉన్నానండి. ఇలా అయితే ఉంది. అయితే కనుక నాకు ఇంకో విషయం ఏంటి అంటే కనుక ఈ ఇప్పటి రోజుల్లో అయితే యూట్యూబ్ విషయంలో చాలా చాలా రిస్క్ అనే చెప్పాలండి. ఎంత మనము కష్టపడి ఎంత జెన్యున్గా వీడియోస్ చేసినా కానీ అస్సలు ఆ రీచ్ అనేది ఉండట్లేదండి బాబు. మనం ఎంతో కష్టపడి వీడియోని తీసి ఎడిటింగ్ చేసి అందరు యూట్యూబర్స్ అలాగే చేస్తారు, చేయరు అని కాదు. కానీ ఇప్పుడు ఏదైనా వీడియో ఒకరు చూడాలి అంటే దానికి ముఖ్యమేంటి థంబ్నెయిల్. ఆ థంబ్నెయిల్ మనము సొంతంగా లోపల ఏ మ్యాటర్ ఉందో దాన్ని బట్టే మనం థంబ్నెయిల్ చేస్తాం. చేసి జెన్యూన్గా పెట్టినా కానీ ఎవ్వరూ చూడట్లేదు. అదే లోపల ఒక్కటుండి బయట థంబ్నెయిల్ వేరేగా ఫేక్ థంబ్నెయిల్స్ పెట్టేవాళ్ళు అయితే ఎంత మిలియన్స్ వ్యూస్ కూడా వస్తున్నాయండి. అలా అయితే ఉంది. ఇప్పుడు రోజులను బట్టి చూసుకుంటే ఎక్కడా కూడా మంచికి రోజులు లేవన్నట్టే ఉంది. అలా అయితే ఉంది. ఇంకో విషయం ఏంటంటే యూట్యూబ్లో ఈ మధ్యన ఎవరినైనా తిడుతూ ఉంటే ఎక్కువగా వీడియోస్ చూస్తున్నారండి. ఇంకొకరి మీద లేనిపోని నిందలేయడం, ఒకరిని ట్రోల్ చేయడము, లేకుంటే ఒకే వీడియోని పట్టుకుని ఈ మధ్యన ఒక వీడియో అయితే చూశానండి, పేరైతే చెప్పట్లేదు కానీ ఏదో వాళ్ళు చిన్న మిస్టేక్ చేశారంట. దానికోసం ఒక ఆమె అయితే వాళ్ళని తిడుతూ ఎన్ని వీడియోలు పెట్టిందండి. వాళ్ళకి ఏదో డ్రెస్ ఇస్తే ఆ డ్రెస్ ఆవిడ తీసుకుని ప్రమోషన్ కోసం అని డ్రెస్ ఇస్తే ఆ డ్రెస్ వేసుకోకుండా ప్రమోషన్ చేయలేదు, నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు అనేసి అన్నదంట. ఆ వీడియో మీద ఆమె అయితే కనుక ఎన్ని వీడియోలు చేసిందో ఆమెను తిడుతూ, ఇంత మోసం, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మంచిది కాదు అంటూ తిడుతూ ఉంటే ఇంకా వాళ్ళని ఆవిడకి వచ్చిన వ్యూస్ అయితే ఒక వీడియోకి అయితే మిలియన్ వచ్చిందండి. మిలియన్ వన్ మిలియన్ దాటేసింది. అన్ని వచ్చేసాయి. మరి అస్సలు ఏమీ అర్థం కావట్లేదు. ఒకరు తిట్టడంలో ఇంత ఆనందం ఉంటుందా అని అనిపిస్తుంది. ఏమో ఎవరిని అని వ్యూస్ తెప్పించుకోవాలో తెలియట్లేదు, లేకుంటే జెన్యూన్గా చేస్తే వ్యూస్ వస్తాయో అర్థం కావట్లేదు. నిజంగా చాలా చాలా కష్టం అండి యూట్యూబ్ స్టార్ట్ చేయడం కానీ యూట్యూబ్ని రన్ చేయడం అనేది. మనము సొంత వీడియోలు నమ్ముకుని ఏదో ఒకలాగా పైకి రావాలనుకుంటాం, కానీ వేరే వాళ్ళు చా సింపుల్గా అయితే కనుక వ్యూస్ని తెప్పించుకుంటున్నారు. అది అస్సలు అర్థం కావట్లేదండి. ఈ మధ్యన మరీ ఎక్కువైపోయింది యూట్యూబ్లో. ఒక్కరు వీడియో వైరల్ అవుతే అదే దాన్ని కంటెంట్గా తీసుకుని ఆమె ఏం చేసిందో అదే చేసుకుంటూ, ఒకవేళ ఆమె తిట్టిందనుకో వీళ్ళు తిట్టి దాన్నే కొనసాగిస్తూ వ్యూస్ని తెప్పించుకుంటూ ఉన్నారు. అలా చెయ్యాలంటే కొంతమందికి ఇష్టం ఉండదు, కానీ అవి చేస్తేనే వ్యూస్ వస్తాయా ఈ యూట్యూబ్లోని, లేకుంటే మంచిగా మన పని ఏదో మనం చూసుకుంటూ మన వీడియోస్ ఏదో మనం చేసుకుంటే మంచిదో అర్థం కాని పరిస్థితుల్లో ఉందండి. మీరైనా ఎవరైనా కానీ కొత్తగా యూట్యూబ్ ఛానల్ కానీ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక చాలా విషయాలు తెలుసుకుని యూట్యూబ్లో దిగడం అనేది నా ఆలోచన అండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్.